వీళ్ళు వస్తారు కదా,
అవును, కొంచెం లేచి మళ్ళీ అటు చూస్తే.
మీరు ఒకరు.
లాస్ట్లో వీళ్ళు కూడా వస్తారు, దిగండి. అందరికీ నమస్కారం. సీజనల్ వ్యాధులు మనకు జిల్లాలో ఎక్కువవుతున్నాయి, ఫీవర్స్ ఎక్కువవుతున్నాయి కాబట్టి మేము హౌస్ టు హౌస్ సర్వే చేయడం జరుగుతూ ఉంది. మా ASHA workers, ANM, medical officers, supervisors, తర్వాత in coordination with other line departments like Panchayati Raj department, municipal department ద్వారా మేము హౌస్ టు హౌస్ సర్వే చేయడం, శానిటేషన్ అంటే పారిశుద్ధ్యం సంబంధించిన యాక్టివిటీస్ అన్ని చేయడం జరుగుతూ ఉంది. ఈ శానిటేషన్ యాక్టివిటీస్లో మెయిన్ ఏంటంటే డ్రైనేజ్ ఎక్కడైనా బ్లాక్ అయితే డ్రైనేజ్ చేయడం, చెత్త చెదారం ఉంటే దాన్ని ఏరేయడం, పెద్ద పెద్ద నాలాలలో ఎక్కడైతే బ్లాక్ అయితే దాన్ని జేసీబీస్తోని తీయించడం, కమిషనర్ గారి సహాయంతో చేయడం జరుగుతూ ఉంది. తర్వాత లార్వల్ సర్వే అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. లార్వల్ సర్వే ఎప్పుడైతే మనం జాగ్రత్త చూస్తామో మనకు డెంగ్యూ కేసు అనేవి చాలా మటుకు తగ్గే అవకాశం ఉంటుంది. ఈ లార్వల్ సర్వే అంటే ఏంటంటే మెయిన్గా ఒకటి మనకు కంటైనర్స్లో ఎక్కడెక్కడైతే కంటైనర్స్ ఉంటాయో అక్కడక్కడ వాటర్ ఆగుతుందో అది దాంట్లో ఈ దోమ అనేది గుడ్డు పెట్టడం జరుగుతుంది. కంటైనర్స్ అంటే పెద్ద పెద్ద వస్తువులే కానవసరం లేదు, చిన్న చిన్నవి కూడా, ఒక స్పూన్ కూడా ఒక కంటైనర్ కావచ్చు, ఒక చిన్న గ్లాస్ కప్పు కానీ, స్టీల్ కప్పు కానీ, ఒక కుండ కానీ, చిన్నటి కుండ కానీ, తర్వాత ఏమన్నా వాటర్ బాటిల్స్ గ్లాస్ అయి ఉండొచ్చు, తర్వాత ప్లాస్టిక్ అయి ఉండొచ్చు, అట్లాంటివి. తర్వాత పేపర్ ప్లేట్స్, తర్వాత మనం వాటర్ తాగుతాం డిస్పోజబుల్ గ్లాసెస్ అట్లాంటివి, తర్వాత వంక బెండ్లు మన పైప్స్ ఉంటాయి అట్లాంటివి. తర్వాత ఇవే కాక గ్రౌండ్లో ఉన్నాయే కాకుండా ఇంటి డాబా పైన కూడా శానిటేషన్ ఇంపార్టెంట్. మన శానిటేషన్ అంటే మన ఫోకస్ ఎక్కువగా గ్రౌండ్ మీద ఉండే అవకాశం ఉంది, అది కాకుండా పైన కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే పైన ఎక్కడైతే ఓపెన్ ఫ్లోర్ ఉంటుందో, ఇల్లు కట్టకుండా ఓపెన్ స్లాబ్ ఉంటుందో, దానిపైన ఎక్కడైతే వాటర్ ఆగుతుందో అందులో లార్వా కొన్ని గుర్తించడం జరిగింది. వాటి మీద కూడా ఫోకస్ పెట్టేది. ఆ వాటర్ కూడా అక్కడి నుంచి మనం తీసేయాల్సిన అవసరం ఉంటుంది. అవసరమైతే దానిలో ఆయిల్ బాల్స్ కూడా వేసుకోవచ్చు. సో ప్రతి ఒక్క ఫోకస్ ఎక్కడ వాటర్ ఆగితే అది ఒక కంటైనర్ కింద చూసుకోవాలి. మేము కూడా మా ఫీల్డ్ వర్కర్స్ చెప్తున్నాము, ఎన్ని కంటైనర్స్ ఇంట్లో ఉన్నాయి, ఎన్నిట్లో లార్వా ఉంది, ఈ డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. ఇందులో కుండలు ఎన్ని, జార్లు ఎన్ని, సిమెంట్ ఎన్ని, నీటి కుంటలు ఎన్ని, పేపర్ సంబంధించిన అట్లాంటివి ఎన్ని అని చెప్పి మేము ఇండివిజువల్ కూడా ప్రతి ఒక్కటి మేము చేస్తాము. ఏ కంటైనర్ మిస్ చేయొద్దని చెప్తున్నాం. ఎందుకంటే ఒక కంటైనర్ మిస్ చేసినా కూడా అందులో లార్వా ఉండే అవకాశం ఉంది. సో ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే వాటర్ ఆగకుండా చూసుకోవాలి. ఎక్కడ కూడా ఆగితే వెంట వెంటనే తీసేయాలి, ఫ్రెష్ వాటర్ వాడాలి. బాయిల్ చేసి కాచి వడబోసిన నీళ్ళు ఏముంటే అవి తాగాల్సి వస్తుంది, మంచి ఫుడ్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఫీవర్ ఉంటే మీ దగ్గర హెల్త్ సిబ్బంది కానీ, బస్తీ దవాఖానాస్ కానీ, తర్వాత మన అర్బన్ హెల్త్ సెంటర్స్ కానీ, పిహెచ్సి కానీ, సిఎస్సీలు కానీ, లేకపోతే మెడికల్ కాలేజ్ హాస్పిటల్ కానీ, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్లో చేసుకోవాలి. డెంగ్యూ రిపోర్ట్స్ కూడా మేము అన్ని సెంటర్స్ నుంచి పంపిస్తా ఉన్నాము. అటు రిజల్ట్స్ కూడా మనకు 24 అవర్లో వస్తా ఉన్నాయి. వాటిని కూడా ఫాలోఅప్ చేస్తూ ఉన్నాము. వాటి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అనేది మేము డిస్ట్రిక్ట్కి సబ్మిట్ చేయడం, కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతూ ఉంది. సో మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, అదర్ లైన్ డిపార్ట్మెంట్స్ కూడా మాతో కోఆర్డినేట్ చేసుకొని చేస్తూ ఉన్నారు. అదే కోఆపరేషన్ అనేది కంటిన్యూ అయిపోయి ఈ డెంగ్యూ కేసెస్ ఇంకా ఎక్కువ రాకుండా చర్యలు తీసుకోవడంలో మాకు సహకరించాలని అన్ని డిపార్ట్మెంట్స్కి కోరుచున్నాము. ఇంకొకటి ఏంటంటే ప్రజలు కూడా ఏదైనా ఫీవర్ వస్తే నెగ్లెక్ట్ చేయొద్దు, వెంటనే వైద్య సహాయం తీసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు మందులు వాడద్దు, యాంటీబయాటిక్స్ వాడద్దు, స్టీరాయిడ్స్ వాడద్దు, లేట్ చేయొద్దు. మీ ఒకవేళ మీరు ప్రైవేట్లో ఏమైనా తీసుకున్నా కూడా ఆ రిపోర్ట్ అనేది మీ దగ్గర వైద్య సిబ్బందికి, గవర్నమెంట్ సిబ్బందికి మీరు చేరవేయండి. చేస్తే ఏంటంటే ప్రైవేట్ సిబ్బంది ఏంటంటే, ప్రైవేట్ హాస్పిటల్స్ ఏంటంటే వాళ్ళు ఓన్లీ వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు. కానీ శానిటేషన్ యాక్టివిటీస్ కానీ ఫర్దర్ ఇంట్లో ఎవరైతే రాని వాళ్ళు ఉంటారో వాళ్ళని వాళ్ళు చూడరు, వచ్చిన వాళ్ళని వాళ్ళు చూస్తారు. వాళ్ళ వాళ్ళ డ్యూటీ ప్రకారం వాళ్ళ వాళ్ళ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు చూస్తారు. మిగతా ఫ్యామిలీకి సంబంధించిన హెల్త్ పరిస్థితి ఏంది, చుట్టుపక్కల శానిటేషన్ ఎట్లా ఉంది, లార్వా ఏమైనా ఉన్నాయా, వాళ్ళు ఎట్లా ఉన్నారు అనే విషయం అనేది ప్రైవేట్ వాళ్ళకి సంబంధం ఉండదు. సో మన ప్రభుత్వ సిబ్బంది చూస్తారు. సో ఏ కేసు వచ్చినా, ప్రైవేట్లో వచ్చినా గవర్నమెంట్లో వచ్చినా, సో ఖచ్చితంగా దగ్గర వైద్య సిబ్బందికి తెలియజేయాలి. ఒకవేళ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో పాజిటివ్ వచ్చింది అనుకోండి, ఆ విషయం మన లోకల్ అయినా ఎట్లాగో మేము చేస్తాం. అది మీ వంతుగా మీరు కూడా మాకు ఇట్లా పాజిటివ్ వచ్చింది, ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాలని మీరు కూడా అడగాల్సిన బాధ్యత ప్రజలపైన ఉంది. ఇంకొకటి అన్నిటికన్నా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే తోక పురుగులు. నీళ్ళల్లో తోక పురుగులు అనేటివి ఎప్పటి నుంచో ఉంటున్నాయి మనకు, కొన్ని వందల సంవత్సరాలుగా తోక పురుగులు అనేటివి మనకు ఉంటున్నాయి. అవే వాటి నుంచే దోమలు ఉత్పత్తి చెందుతాయి. ఈ తోక పురుగులే లార్వా అనే విషయం ప్రజలకి మేము చెప్తున్నాం, కానీ ఇంకా కొంతమంది ప్రజలకు తెలియదు. సో ఆ తోక పురుగులే లార్వా. ఎక్కడ తోక పురుగులు కనిపిస్తే ఆ వాటర్ అనేది పారబోయాల్సిన అవసరం ఉంది. ఆ వాటర్ బాగా లార్జ్ అమౌంట్ ఆఫ్ వాటర్ ఉంటే అలా ఆయిల్ బాల్స్ వేయడము, ఆయిల్ బాల్స్ వేయడం లాంటివి చేయాలి. కానీ వాటర్ మాత్రం పారబోయాల్సిన అవసరం ఉంది. సో వాటర్ స్టాగ్నేషన్ లేకుండా డెఫినెట్గా మనం 100% డెంగ్యూ రాకుండా చూసుకోగలుగుతాం. సో ఇంకొకటి ఇది ఒకటే కాకుండా ఇప్పుడు మీరు వేరే ఊరు వెళ్ళినప్పుడు కానీ, హైదరాబాద్ కానీ వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కువ కేసెస్ ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దోమలు ఉన్న ఏరియాస్లో కొంచెం అలర్ట్గా ఉండండి. ఆ దోమలు కుట్టకుండా చూసుకోండి, వాటికి దూరంగా ఉండండి అట్లాంటి ఏరియాస్కి. ఎందుకంటే అక్కడ నుంచి అక్కడ దోమలు కుట్టిన తర్వాత అక్కడ సిక్ అయిపోయి ఇటు జగిత్యాలకు ఇంటికి వస్తూ ఉన్నారు. చాలామంది మన వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళు ఇటు వస్తూ ఉన్నారు, ఇక్కడ రిపోర్ట్ అవుతున్నాయి కేసెస్. అట్లాంటి కేసెస్ కూడా మనకి ఇప్పటికీ 5-6, మనకు 29 కేసులలో ఇప్పటికీ 5-6 కేసులు అట్లాంటివి ఉన్నాయి, హైదరాబాద్ నుంచి వచ్చినాయి. సో వాళ్ళని కూడా మేము కేర్ తీసుకుంటున్నాం. ఇక్కడ ఉన్నందుకు వాళ్ళని కేర్, ఇక్కడ అడ్రస్ కాబట్టి కేర్ తీసుకుంటున్నాం. సో బయటకు వెళ్ళినప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి, దోమలు ఉన్న ఏరియాస్ని అవాయిడ్ చేయండి, కొంచెం దోమలు కుట్టకుండా చూసుకోండి. పర్సనల్ ప్రొటెక్టివ్ మెషర్స్ కానీ, మస్కిటో నెట్స్ కానీ ఇంటికి గ్రిల్స్కి మెష్ పెట్టించుకోవడము, సో అట్లాంటివి చేయాలి. తర్వాత ఓడోమాస్ కానీ లిక్విడ్ రిపెలెంట్స్ ఉంటాయి, లిక్విడ్ రిపెలెంట్స్, గ్యాస్ రిపెలెంట్స్ ఉంటాయి మనకు, ఆల్ అవుట్ కానీ అట్లాంటివి కానీ వాడడం వల్ల కూడా కొంచెం దోమలు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. సో మీ అందరి ప్రజల సహకారం లేని మనం ఇట్లాంటి డెంగ్యూ పైన పోరాటంలో మనం ముందుకు వెళ్ళలేం. సో వాళ్ళు కూడా మనకు కోఆర్డినేట్ చేయాలి. సో వాళ్ళ వంతు సహకారం ఉంటేనే మనం డెంగ్యూని అరికట్టగలుగుతాం, మన జిల్లాకు మంచి పేరు ఈ హెల్త్ సంబంధించి తీసుకురాగలుగుతాం. సో ఏమైనా డౌట్ ఉంటే ఏంటంటే మన వైద్య సిబ్బందిని సంప్రదించండి, లేకపోతే డిస్ట్రిక్ట్ లెవెల్లో మేము 24/7 మా ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ ఉంది, దాని సహకారం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓకేనా? అది ఒకసారి.